Happy new year sir. Happy new year. Happy new year.
Happy new year sir. Happy new year.
నువ్వేంటి ఆ మొహం అలా పెట్టావు?
అంటే నేను ఫన్ సార్.
నేను ఫస్ట్ స్టేషన్ సార్.
అంటే నీ మొహం అలానే ఉంటుందా?
మామూలు కూడా అలాగే ఉంటుంది.
ఓ
డైరెక్టర్ గారు, F2 అంటే ఇంగ్లీష్ టైటిల్ జనరల్గా అందరికి అర్థం అవుతుంది అంటారు
దీనికి నేను చెప్పడం కంటే వెంకటేష్ గారు చెప్తాను ఆన్సర్.
సార్.
F2 కింద ఏం రాసింది?
సంక్రాంతి అల్లుళ్ళు.
అది అర్థమవుతుంది కదా,
ఓహో,
క్లారిటీ ఇచ్చాం కదా.
క్లారిటీ ఇచ్చాం కదా.
అంత బాగా తెలుగులో పోస్ట్లో రాసింది కదా.
ఓకే. సంక్రాంతి అల్లుళ్ళు బాగుంది సార్, బాగా ఈజీగా అర్థమైపోతుంది, చాలా బాగుంది సార్.
ఓకే.
ఇప్పుడు F2 ట్రైలర్లో చూస్తే కొంచెం ఫన్ను, పెళ్ళికి ముందు, దాని తర్వాత పెళ్లి తర్వాత ఫ్రస్ట్రేషను, ఇదంతా చూస్తుంటే మీ బయోపిక్ తీశారనిపిస్తుంది, నిజమేనా?
యాక్చువల్గా నా బయోపిక్ అని కంటే సో ఇది మొగుళ్ళు అందరికి సంబంధించింది కాబట్టి సో పెళ్ళైన మగాళ్ళకి మొగుళ్ళకి సంబంధించిన బయోపిక్ అనుకోవచ్చు.
ఓహో ఓ
సో పెళ్ళైన తర్వాత వాళ్ళ కష్టాలు, పెళ్ళైన తర్వాత వాళ్ళ ఆనందాలు, దాన్ని ఏంటనేది మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేసాం.
సార్, సినిమా చేస్తున్నప్పుడు మీకు ఎప్పుడైనా ఇన్సిడెంట్ బాగా చిరాకు అనిపించిందా సార్?
ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ డే I think నీ మొహం చూడగానే వచ్చింది చిరాకు. నీలో ఒక చిన్న ఫేసు.
సార్, నాకు same feeling sir.
Same feeling కదా
సార్. బాగా ఫన్ మూమెంట్ సార్, సినిమాలు బాగా హ్యాపీగా
అంటే నువ్వు ఇప్పుడు అలా నవ్వుతే నిన్ను చూడగానే ఫన్ వచ్చింది అనుకున్నావా? బ్యాచ్ బ్యాచ్ లాగా వచ్చారు అసలు ఆ రోజు.
మీరు లొకేషన్ అయినప్పుడల్లా ఫన్నే, లేనప్పుడల్లా ఫన్.
అంత ఫన్ సార్. ఇప్పుడు జనరల్గా మీ ఇద్దరు కలిసి మా ఇద్దరిని అన్నట్టు ఫీల్.
తెలుసుకున్నారు, వెరీ గుడ్.
స్మార్ట్ బాయ్స్.
సార్, ఇక్కడ బేసిక్గా మేము ఫన్ ఫస్ట్ స్టేషన్ ఫిక్స్ అయితే మీరు ఫన్ ఫస్ట్ స్టేషన్ ఫిక్స్ అయ్యి వచ్చారు సార్
సార్
కాదమ్మా, మేము క్యారెక్టర్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక
తెలిసి.
మీకంటే ఎక్కువగా క్యారెక్టర్స్లో ట్రావెల్ చేశారు కాబట్టి
6 months travel అయ్యాం. మాకు ఒక ఇది ఉంటుంది.
ఆబ్వియస్గా మీ ఫన్ ఫ్రస్ట్రేషన్ కంటే ఆ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది.
అనిల్ రావిపూడి గారితో చేయకముందు, మూవీ షూటింగ్ స్టార్ట్ చేయకముందు, చేసిన తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్ ఒకసారి.
నాకు యాక్చువల్లీ ఈ బిగినింగ్ నుంచి ఎప్పుడు చేసినట్టే అనిపించింది. ఎందుకంటే ఈ సినిమా ముందే ఆయన తెలుసు, మసాలాకి డైలాగ్ రాశారు. దాని ముందు అన్నయ్య గారితోనూ రానాతో చాలా క్లోజ్గా ఉండేవారు. సో ఫస్ట్ సినిమా మేము చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. So that way had long journey with him already.
Oh
But ఈ సినిమా చేసిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, because it was a wonderful experience. Main ఏంటంటే చాలా కూల్ యాటిట్యూడ్, చాలా రిలాక్స్డ్ యాటిట్యూడ్. అండ్ ఇలాంటి సినిమాలో అవసరం యాటిట్యూడ్, లేకపోతే అందరం ఫ్రస్ట్రేట్ అయిపోతాం. ఎందుకంటే అంతమందితో చేయటం అనేది not easy. So అందరినీ కలిసి ఒక హోల్సమ్ యూనిట్గా పనిచేయాలంటే you need a director who's very cool and relaxed.
Varun గారు, మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే సినిమా రెగ్యులర్గా చాలా బాగా వచ్చింది, సినిమా ఆయన చాలా బాగా డైరెక్ట్ చేసి హీరోయిన్తో చాలా ఫ్రెండ్లీ అని కాకుండా అది స్క్రిప్టెడ్ కాకుండా బేసిక్గా అనిల్తో యాక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే మీరు ఇందులో డిఫరెంట్, అనిల్ గారి డైరెక్షన్ మీరు చేస్తున్నప్పుడు మీ క్యారెక్టర్ టోటల్ డిఫరెంట్.
అనిల్ గారితో యాక్ట్ చేస్తున్నప్పుడు
ఇప్పుడు దాకా చేసిన రోల్స్ కన్నా, ఇప్పుడు దాకా చేసిన మూవీస్ అన్నిటికన్నా చాలా టోటల్ డిఫరెంట్.
ఇంతకుముందు పరిచయం లేదు.
చూసిన టీజర్లో చాలా బాగుంది. మీ సినిమా చేసాం కాబట్టి మాకు కూడా తెలుసు. ఎలా ఫీల్ అయ్యారు? ఎప్పుడైనా కష్టపడ్డారా?
కష్టం. ఫస్ట్ వెంకటేష్ గారి పక్కన ఫ్రేమ్ పెట్టగానే కష్టపడేవాడిని. ఎందుకంటే మీకు తెలుసు ఆయన కామెడీ ఎలా ఎరగదీస్తారు. నేను ఇప్పుడు దాకా చేయలేదు, అసలు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు నాకు. బట్ అనిల్ గారి గైడెన్స్తో అండ్ వెంకీ గారు ఫుల్ సపోర్ట్ చేశారు నాకు. అసలు మొత్తం త్రూ అవుట్ షూట్ మొత్తం ఎక్కడో టెన్షన్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద స్టార్ ఏమైనా అంటారా ఎక్కువ టేకులు తీసుకుంటే అని. బట్ చాలా సపోర్టివ్ ఉన్నారు వెంకీ గారు నాకు. అండ్ అనిల్ గారు కూడా మీ షూటింగ్ ముందే తెలంగాణ యాస ఇదంతా బాగా ప్రాక్టీస్ చేసి ఆ కాన్ఫిడెన్స్ బాగా ఇచ్చారు నాకు. అనిల్ గారు వచ్చిన కట్ చెప్పినప్పటి నుంచి I was very excited. Telangana slang, Hyderabad youth, ఆ క్యారెక్టర్ ముందు చేయలేదు. Thanks to Venky గారు అండ్ అనిల్ గారు కూడా మంచి క్యారెక్టర్ రాశారు నాకు.
అదే బ్రహ్మాండం చేశారు, అదరగొట్టేశారు.
Thank you.
Director గారు అంతకుముందు మామూలుగా ఒక హీరోతో చేశారు, దీంట్లో ఇద్దరు హీరోలు, మీ ఎక్స్పీరియన్స్?
ఫస్ట్ వెంకీ గారు వరుణ్ ఇద్దరు కథ యాక్సెప్ట్ చేసినప్పుడే ఒక F2 అనే సినిమా నాకు ఫుల్ ఎనర్జీ ఇచ్చేసింది. నేను మేకింగ్కి వెళ్ళక ముందే కథ చెప్పినప్పుడు ఉన్న ఫన్ కానీ ఆ క్యారెక్టర్స్ కానీ ఆన్ స్క్రీన్కి వచ్చేటప్పటికి డబల్ అయిపోయింది.
ఓ.
సో ఆ చేసే విధానంలో కానీ ముఖ్యంగా చెప్పాలంటే వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ గురించి ఈరోజు నేను కొత్తగా చెప్పక్కర్లేదు. సో నాకు బాగా ఇష్టమైన సినిమాలు అబ్బాయి గారు, ఇంట్లో ఎలా ఉండి ఇంట్లో ప్రియురాలు, నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, ఇలా ప్రతి ఫిల్మ్ నేను ఫుల్ ఎంజాయ్ చేశాను. నేను ఆయన ఫస్ట్ టైం కలిసినప్పుడు, సార్ ఈ సినిమా మీ నట విశ్వరూపం సార్ అన్నాను ఆయన ఫస్ట్. అంటే మీరు చేసిన బెస్ట్ మూమెంట్స్ అన్ని నా బ్రెయిన్లో ఉన్నాయి. సో ఆ టైమింగ్స్ అన్ని కరెక్ట్గా నేను ఈ క్యారెక్టర్కి అడాప్ట్ చేయగలుగుతున్నాను. సో సూపర్గా వర్కౌట్ అవుద్దని నేను నమ్ముతున్నాను సార్ అని చెప్తే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత వరుణ్ కలిసినప్పుడు క్యారెక్టరేషన్ వినగానే వరుణ్ ఓకే చెప్పేశాడు. ఇంకా సెకండ్ హాఫ్ ఏంటి, కథ ఏంటి అని ఫస్ట్ క్యారెక్టరేషన్ తనకు ఎక్కేసింది. So Varun Yadav Borabanda, so Telangana accent bro నాకు ఇది కిక్ ఇచ్చింది బ్రో, నేను చేస్తాను, దీన్ని నీట్గా సెట్ చేసేయండి. నాకు వెంకటేష్ గారితో కాంబో అనేసరికి ఇంకా ఎక్సైట్ అయిపోయాడు వరుణ్. సో వీళ్ళిద్దరు కలిసి ఆన్ స్క్రీన్ మీద చేసిన అల్లరి. సో నేను ఇప్పుడు చాలా ఏం తక్కువ చెప్తున్నాను. సో డెఫినెట్గా మీరు దీన్ని నెక్స్ట్ లెవెల్కి ఎంజాయ్ చేయబోతున్నారు.
మిగతా క్యారెక్టర్లు సినిమాలో చేసిన రాజేంద్ర ప్రసాద్ గారు, హీరోయిన్స్ ప్రకాష్ రాజ్ గారు, పృథ్వీ గారు క్యారెక్టర్ల గురించి, సినిమా గురించి వేశారు సార్.
అన్ని తెలిసినట్టుంది మీకు, అన్ని తెలుసు మీకు.
మాకు పోస్టర్ ఫోటోలు వేశారు కదా, అవన్నీ చూసాం సార్.
లేదు, అందరికీ చాలా మంచి క్యారెక్టర్స్.
ఒకసారి
మీరు చెప్పండి సార్.
మీరు చెప్తే బాగుంటుంది డైరెక్టర్ గారు.
సో దీంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు నాకు ఒక చిన్న డ్రీమ్ ఉండే. సో రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీ టైమింగ్కి వెంకటేష్ గారి కామెడీ టైమింగ్కి ఎప్పుడైనా కలిస్తే బాగుండు. ఎందుకంటే కామెడీలో ఆయనది ఒక సపరేట్ స్టైల్ ఆఫ్ ఇది ఆర్పి గారి, రాజేంద్ర ప్రసాద్ గారి, వెంకీ గారిది ఒక యూనిక్ స్టైల్.
వెంకీ గారిది చాలా వెయిటింగ్ ఎప్పటి నుంచో, చాలా ఛాన్స్ సినిమా.
సో వీళ్ళిద్దరు కలిసి ఇంతవరకు ఎప్పుడో ఒక త్రిమూర్తులను ఒక ఫిల్మ్ చేశారు. సో వెంకీ గారు, అర్జున్ అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు. సో మళ్ళీ ఆ తర్వాత కలిసి ఎప్పుడు వర్క్ చేయలేదు, మేబీ కుదరలేదు. అలాంటిది ఈ సినిమాలో సెట్ అయింది. సో కొన్ని సీన్స్ ఉంటాయి ఫస్ట్ హాఫ్లో. సో వెంకీ గారికి, ఆర్పి గారికి, సో మీరు నోట్ చేసుకోండి, గోన్ బి హ్యూజ్ ఫన్. తర్వాత వరుణ్ వచ్చేసరికి, సో వెంకటేష్ గారికి ఆర్పి గారికి మధ్యలో వరుణ్. సో మీకు చూస్తే రెండు కామెడీ టైమింగ్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లే ఇద్దరు ఆర్టిస్టుల మధ్య వరుణ్ ఎలా చేస్తాడని ఒక చిన్న టెన్షన్ ఉండింది నాకు, త్రూ అవుట్ ఫిల్మ్ ఉండింది నాకు. సో ఫస్ట్ హాఫ్ తను ఇండివిజువల్ సీన్స్ అని ఎరగదీస్తాడు. సో కాంబినేషన్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అండ్ సెకండ్ హాఫ్ చాలా అనుకున్నాను నేను. కానీ నేను షాక్ అయిపోయాను, వీళ్ళిద్దరి మధ్య ఒక యూనిక్ స్టైల్ పట్టేసుకున్నాడు వరుణ్. ఒక చిన్న ఇన్నోసెన్స్, ఒక చిన్న అసలు త్రూ అవుట్ మీరు అబ్జర్వ్ చేస్తే మైన్యూట్ మైన్యూట్ రియాక్షన్స్ కూడా ఎరగదీస్తాడు వరుణ్ కూడా. సో వీళ్ళ ముగ్గురు టైమింగ్ అదిరిపోతుంది. అలాగే ప్రకాష్ రాజ్ గారి సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ చేశారు, సెకండ్ హాఫ్ త్రూ అవుట్ ఉంటుంది. సో వాళ్ళ మధ్య వచ్చే సీన్స్. అలాగే తమన్నా మెహరిన్, సో వెంకటేష్ గారి పేరుగా తమన్నా చేశారు. పెళ్ళైన ప్రతి మగాడు పెళ్ళాం మధ్య జరిగే ఫన్ ఫ్రస్ట్రేషన్స్కి వాళ్ళ మూమెంట్స్ చూసినప్పుడు అట్లీస్ట్ ఒక 3-4 మూమెంట్స్ అయినా కనెక్ట్ అయిపోతారు. సో ఫన్ కానీ బ్యాగేజ్,
పెళ్ళాలతో వచ్చే బ్యాగేజ్ వెనకాల ముసలాంసు,
సో ఇంట్లో అత్తలు, బామ్మలు, మామలు అసలు.
అత్తలు, బాబోయ్ వాళ్ళు మమ్మల్ని ఏడిపిస్తూ ఉంటారు. దానికి మేము తిరిగి రియాక్షన్లు ఇవ్వటం అవి మామూలుగా ఉండవు. థియేటర్లో మాత్రం చెక్కిపోతుంది.
సో అలాగే క్యూట్ ఏంటంటే ఆల్రెడీ వెంకటేష్ గారు మీకు టీజర్ లో చూస్తే ఒకటి వచ్చింది, పెళ్ళి అవసరం బ్రో అనగానే పెళ్ళాన్ని ఎలా కంట్రోల్ చేయాలని నాకు మస్తు తెలుసు అంటాడు. సో మీకు అక్కడే టీజర్ లో మనకు అర్థమైపోయింది. సో అంటే వరుణ్ అనేవాడు పెళ్లికి వెళ్తుంటే వెంకటేష్ గారు వద్దు అని చెప్పి ఆపుతున్నారు. సో ఈ ప్రాసెస్ కూడా ఫస్ట్ హాఫ్ మొత్తం. సో మళ్ళీ ఎలా వరుణ్ వెంకటేష్ గారి స్టేటస్కి వస్తారు సో అనే మూమెంట్స్ కానీ, తర్వాత సెకండ్ హాఫ్ అంతా వీళ్ళిద్దరు
దాని ముందు మెయిన్ ఫస్ట్ పెద్దలుడు వచ్చిన తర్వాత చిల్లరుడు వస్తాడు కదా, తను వచ్చినప్పుడు నాకు అసలు మర్యాద ఎవరు, మొత్తం పక్కన పెట్టేస్తారు ఆ ముసలి వాళ్ళందరూ.
మరే
అప్పుడు ఉంటాయి నా రియాక్షన్లు.
జనరల్ గా కొత్త రాగానే పాత కొంచెం
పాతాళ మర్చిపో.
ఏది కూర్చునేటప్పుడు ఆ బాబు లే బాబు వస్తున్నాడు, వరుణ్ వస్తున్నాడు కూర్చో, అసలు మామూలుగా ఉండదు.
ఇదైపోతారు. అసలు అది చిన్న డైలాగ్ ఉంది సరదాగా న్యూ ఇయర్ కాబట్టి అనుకోవచ్చు మనం. సో రాగానే ముస్లింలు ఇద్దరు అంటారు అనమాట, అన్నపూర్ణమ్మ గారు రమేష్ గారు. అబ్బా చిన్నల్లుడు రాగానే ఇల్లు అంతా కలకల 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 ఆడిపోతుంది.
అప్పుడు నేనేమంటాను, నీకు 6 నెలల తర్వాత నీకు గలగల గలగల అయిపోతాను.
6 నెలలకు మీ దెబ్బకి కిలకిలకల అయిపోతారు.
మా క్యారెక్టర్లు సార్, మా క్యారెక్టర్లు ఎలా ఉన్నాయి?
ఎవరు మీరు? అది ఎవరు మీరు?
మా సినిమా
ఉన్నారు ఉన్నారు సినిమాలు ఉన్నారు. సారీ సారీ,
మరి నేను ఫైనల్ కట్లో నాకు కనపడలేదు బ్రో.
ఉన్నారు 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 ఉన్నారు.
అంటే మేము అనేది సినిమాలో మా క్యారెక్టర్లు కాదండి, ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ గురించి నేను అడిగేది.
తర్వాత అమ్మయ్య
ఇక్కడ మొత్తం ట్రిమ్మింగ్లో మేము
ఉన్నారు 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 ఉన్నారు.
మొత్తం తీసారా?
ఉన్నారు.
అరే ఇప్పుడు నవ్వుతావేరా? అలా పెట్టి ట్రిమ్ అయిందంటే నవ్వుతావేంట్రా?
మ్యూజిక్ దేవిశ్రీ గారితో
నాకు మళ్ళీ I think తులసి తర్వాత he's given some fantastic music.
Tulasi
Class mass నచ్చేలాగా అన్ని రకాల పాటలు ఉన్నాయి. You have lot of mass hitting songs, melodious songs. So I think it's a good combination for F2 fun and ఫ్రస్ట్రేషన్కి, సంక్రాంతికి good combination of all kind of songs. So I think again DSP's magic is there.
Release అయిన సాంగ్స్ కూడా అదిరిపోయినాయి మొత్తం అన్ని మామూలుగా.
Yeah, both got a very good response.
నా ఫేవరెట్ రెచ్చిపోదాం బ్రదర్, నాకు చాలా ఇష్టం అసలు.
మంచి రెస్పాన్స్ వచ్చింది
రెచ్చిపోదాం బ్రదర్.
అది ఆ సాంగ్ ఆడియోకి అయితే వీడియో కూడా అసలు సూపర్ లొకేషన్ షూట్ చేసాం. ప్రాగ్ అండ్ ప్రాగ్లో ఎక్కువ షూట్ చేసాం సినిమా ఆ సాంగ్. అండ్ ఎంజాయ్ చేసాం ఆ సాంగ్ షూట్ చేయడం మాత్రం.
అవును
వేరియస్ ఐలాండ్కి వెళ్ళడం, ఫెరీ మీద, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్, బ్రిడ్జ్ల మీద, అంటే అసలు క్లబ్బుల్లో, అంటే అది త్రూ అవుట్ స్ప్రెడ్ అవుట్ చేసి షూట్ చేసాం కదా సార్.
అవును అవును.
లైక్ not ఒక 4 రోజుల్లో ఫినిష్ చేసాం కాదు, షెడ్యూల్ మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి.
క్యారెక్టర్ అంటే క్యారెక్టర్స్ లో కూడా ఇన్వాల్వ్ అయిపోయినట్టున్నారు అందరూ, ఎందుకంటే పెళ్ళాలను వదిలేసి తిరగటం కదా, అట్లా
మీ ఫస్ట్ టైం కదా సార్ దేవిశ్రీ గారు? బాగా ఎంజాయ్ చేశారు.
నిజంగా కొంచెం ఎంజాయ్ చేసాం.
రెచ్చిపోదాం బ్రదర్, రెచ్చిపోదాం బ్రదర్ అని. సో అలాంటి లొకేషన్ షూట్ చేయటం అండ్ ప్రతిరోజు సాయంత్రం బాగా it was real fun trip.
అసలు తెలియలేదు షూటింగ్ ఎలా స్టార్ట్ అయింది అనేది.
మనకి లిరిక్ లో కూడా ఇప్పుడు ఇది మనకి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు న్యూ ఇయర్కి ఒక చిన్న అడ్వాంటేజ్ ఉంది. మన సినిమాలో 2 సాంగ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి హ్యాపీగా అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ గిర్రా గిర్రా అనే ఒక సాంగ్ ఉంది, తిరుగుతుంది బుర్రా అని చెప్పి అది ఎంజాయ్ చేస్తూ పాడుకోవచ్చు. సపోజ్ వైఫ్ ఏదన్నా ఊరికి వెళ్ళినా, ఏదన్నా మనకి బ్యాచులర్స్గా పక్కకి వెళ్ళినా కూడా ఈ సాంగ్ పాడుకోవచ్చు. రెచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తు ఉంది వెదర్.
సార్. బ్యాంకాక్లో బాగా ఎంజాయ్ చేశారా సార్?
బ్యాంకాక్లోనా?
బ్యాంకాక్
బ్యాంకాక్లో ఏం చేస్తారు జనరల్గానే? నువ్వు మేము షూటింగ్కి వెళ్ళామే, షూటింగ్కి
అదేంద్ర అది అడగటం, వాళ్ళు ఒత్తిగా దేనికోసం వెళ్తారు?
నువ్వు దేనికి వెళ్తావు?
వెళ్ళాం. నువ్వు దేనికి వెళ్తావు మరి?
షూటింగే సార్.
మరి ఎంజాయ్ చేశారా అని ఏంటది
షూటింగ్ ఎంజాయ్ చేశారా అని అలా
అంటే షూటింగ్ బాగా ఎంజాయ్ చేస్తారని అడిగాను సార్.
అది అట్లా
క్లారిటీ
క్వశ్చన్.
అడుగు, క్లారిటీగా అడుగు. ఊరిని ఎంజాయ్ చేసావు, నీ ఇష్టం వచ్చినట్టు అడుగుతారండి ఆయన.
సార్ బ్యాంకాక్లో షూటింగ్ బాగా ఎంజాయ్ చేశారా సార్?
బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసాం బాబా.
బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుండింది అసలు. ఎవ్రీ డే ఒక పిక్నిక్ లాగా అలా నడిచిపోయింది.
ఎందుకంటే అందరూ ఉంటాం, ఆల్ the actors అందరు కలిసి పొద్దున్నే వెళ్ళటం ఒక మామూలు లేదు.
అసలు మామూలుగా
దాంట్లో మీరు కూడా వచ్చారు, మీతో కూడా బాగా ఎంజాయ్ చేసాం, మీతో కూడా బాగా ఎంజాయ్ చేసాం.
సార్ ఈ బ్యానర్లో మీరు ఫస్ట్ మూవీ రెండు మూడు సినిమా చేశారు?
రెండో సినిమా సీతమ్మ వాకిట్లు చేశాను, చాలా పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఇది చేస్తున్నాం.
మీరు ఇది రెండో సినిమా.
నాది సెకండ్ ఫిల్మ్ ఫిదా తర్వాత ఇది చేస్తాను నేను.
ఎక్కువ ఎక్స్పీరియన్స్
సార్
థర్డ్ ఫిల్మ్.
మీకు కూడా రెండోదే కదా Third film.
థర్డ్ ఫిలిం. So నాకు ఇక్కడ మూడో ఫిల్మ్. సో వెరీ కంఫర్టబుల్ రాజుగారితో అంటే. సో మూడో సినిమా అంటే నాకు అసలు ఎక్కడ నాకు ఆయనతో ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే వెరీ ఫ్రీడమ్, క్రియేటివ్ ఫ్రీడమ్ కానీ ఏది కావాలంటే అది ఇస్తారు. సో ఎక్కడ ప్రెషర్ ఉండదు నాకు.
మరి మాతో ఎందుకు ప్రిన్సిపాల్ ఉన్నట్టుంటారు కదరా? నేను మరి ఏంతో ఫ్రీడంతో
కొంతమంది అలా ఉండాల్సి వస్తుంది, రాజస్థాన్ ఉండకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ప్రాబ్లమ్స్ వస్తాయి.
నాతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు సార్.
ఎవరు సార్? ఓ మంచి ఫన్ మూమెంట్ ఏదన్నా F2కి సంబంధించి
అది ఇలాంటివి అందరూ అడుగుతారమ్మా.
సార్. అయినా కానీ
ఇది ఫన్ నిందా ఫ్రస్ట్రేషన్ అయ్యే కదా. బట్ టు బీ ఆనెస్ట్, ఈ సినిమా వరకు because of the atmosphere ప్రతిరోజు it was real fun, because the scenes also entertaining కాబట్టి ఆ చిన్న ఎక్సైట్మెంట్తో అరే సీన్ భలే వస్తుంది కాబట్టి అందరం అది the characters also very fresh for all of us. And మీరు కూడా చేశారు కదా, ప్రతి సీను చాలా హుషారు ఉంది కాబట్టి it was fun.
అవును, బాగా బాగా ఎంజాయ్ చేస్తా చేస్తా.
Frustration moment sir
Frustration అంటే ఇందాక చెప్పాను ఫస్ట్ నీ మొహం అది వదిలేసి నీ మొహం చూడగానే పొద్దున్న నాకు అసలు బాగా పిచ్చెక్కిపోయింది. బట్ టువర్డ్స్ ఈవినింగ్ నువ్వు కొంచెం ప్లెజెంట్గా అయ్యేవాడు, మార్నింగ్ మాత్రం. బట్ సీన్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఇదిగో ఇలాంటి డౌట్ ఉండేది కదా ఫేస్లో, that means frustrate అవుతుంది అనమాట. కొంచెం రావట్లేదు.
వద్దులేండి సార్, ఈ టాపిక్ మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఇప్పుడు
వద్దు వద్దు ఈ టాపిక్ వరుణ్ అడుగుతారు.
వరుణ్ గారు, మీరు మీ fun
Fun moment Venky sir చెప్పినట్టు షూటింగ్ మొత్తం ఉండింది. బట్ పర్టిక్యులర్గా కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి సినిమాలో. ఒకటి సెకండ్ హాఫ్లో వెంకీ గారు మేము ఒక నైట్ సీన్ ఒకటి చేసాం. బెడ్రూమ్లోకి ఒక చిన్న గెటప్ వేసుకుని అందరూ వెళ్ళే సీన్. అసలు అది ఫెనామినల్. అంటే చూడడానికి చాలా బాగుంది. ప్లస్ నేను చేసేది పర్సనల్ చాలా ఎంజాయ్ చేశాను.
సార్, జనరల్గా ర్యాపిడ్ ఫైర్ లాంటి క్వశ్చన్స్ ఉంటా ఉంటాయి, అవునా?
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అబ్బా అది ర్యాపిడ్ ఫైర్ అనేది నిజంగా.
ఓకే, దీంట్లో మాత్రం F2 కాబట్టి fun fire frustration fire question
frustration.
ఓహో, బాగా డిఫరెంట్గా ఆలోచించారే, బాగా మంచి క్వశ్చన్స్ ఉండుంటాయి.
ఉంటాయి. మేము ఒక్కొక్కరిని క్వశ్చన్ అడుగుతూ ఉంటాం. మేము అడిగిన క్వశ్చన్కి మీరు టకా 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 అని ఆన్సర్ చెప్పాలి. నా ఫస్ట్ క్వశ్చన్.
టకా.
గారు, నా సెకండ్ క్వశ్చన్ ఏంటంటే
నా తప్పుని థర్డ్ క్వశ్చన్.
టకా. ఏమర్థమైంది మీకు? మాకు ర్యాపిడ్ ఫైర్లో అర్థమైందా?
ర్యాపిడ్ ఫైర్ ఇష్టం ఉండవు.
ఓహో, అంటే మేము టకా. సరే
సార్,
చెప్పు.
అంటే ఈ ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్స్ లో మొగుళ్ళు ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ లేదా పిల్లల గురించి అయినా పాజిటివ్ గా చెప్పే గురువు ఏమైనా ఉందా?
కాదా, నేను ఏ సినిమా చేసినా పాజిటివ్ ఫినిష్ ఉంటుంది. So that's the thing. F2 is got beautiful finish. మంచి మెసేజ్తో పిక్చర్ అయిపోయిన తర్వాత చాలా మంచి డైలాగులతో బయటకు వస్తాం. మొగుళ్ళు పెళ్ళాలు ఎలా ఉండాలో అది కూడా చెప్తాం. ఎంత ఫన్ ఉంటుందో, ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుందో, దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది కదా. ఆ సొల్యూషన్ చాలా చక్కగా చెప్పాడు Anil. So you'll find some wonderful message in the movie also. దానికని ఏదో ప్రీచీ మెసేజ్ కాదు, చాలా చక్కగా చెప్పాం, ఫన్నీగా చెప్పాం, సిన్సియర్గా ఉంటుంది, బట్ బాగుంటుంది.
ఫనీగా.
ఓ
తప్పకుండా.
హస్బెండ్స్కి వైఫ్కి మధ్య ఒక చిన్న సెన్సిటివ్ లేయర్ ఉంటుంది. సో దాన్ని మేము ఈ సినిమాలో ఏం చేసామంటే, సో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి అని చెప్పి we didn't ఫోర్స్ఫుల్గా చెప్పలేదు.
అంటే అదే టీజర్లో కూడా విమెన్ ఏమైనా బ్యాడ్ లైట్ లో చూపించారని బ్యాడ్ లైట్ లో ఏం చూపించాం అంటే
సో వాళ్ళకి సినిమా మొత్తం చూస్తే అర్థమవుతుంది.
Correct.
So it's their point of view first half, వాళ్ళ point of view, second half అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూ. కాబట్టి సినిమా మొత్తం చూశాక అట్మోస్ట్గా ఆ ప్రాబ్లం ఏదైతుందో దాన్ని జెన్యున్గా డీల్ చేసాం. సో దాన్ని ఏదో మేము ఇలా చేయాలి ఇలా ఉండాలని చెప్పలేదు, క్యూట్గా మాట్లాడతారు, నీట్గా చెప్తారు. సో డెఫినెట్గా చూశాక మాత్రం అన్ని టైటిల్స్, ముఖ్యంగా ఇది అండర్లైన్ చేసుకోండి, అన్ని టైటిల్స్ మిస్ అవుద్ది సినిమాకి.
ఇంకా ఓకే
అక్కడ ఉంది అసలైన వ్యవహారం. సో వెంకటేష్ గారు, వరుణ్, ఆర్పి గారు కలిసి ఒక చెప్తారు ఒక మెసేజ్, అది అస్సలు మిస్ అవద్దు.
సార్, పండక్కి థియేటర్లో అన్ని సినిమాలు వస్తూ ఉన్నాయి. మన F2 speciality
Speciality is title, beginning of the title. It's so much fun to watch this film, entertaining film. మొత్తం ఫ్యామిలీ వచ్చి ఒక క్లీన్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ చూడాలంటే that's gonna be F2 Sankranti Alludulu. So I think the audience are going to love the film, and Anil is again gonna give a very very big hit. I wish the whole team all the very best, and అందరికీ very very happy Sankranti. So come and watch F2 on Jan 12th.
Almost same dialogue సినిమాలో మీరు చెప్పింది నేను రిపీట్ చేస్తాను కదా. ఈ డెఫినెట్గా సంక్రాంతికి ఇది ఒక లాఫ్ ఎట్లా ఉంటుంది థియేటర్లో. అసలు సీట్లో ఎవరు కూర్చొని మాత్రం నేను గ్యారంటీ చెప్పగలుగుతాను. ఒక అమేజింగ్ థియేటర్కి వచ్చిన తర్వాత ఏదో చాలా ఆలోచనలు, ఇంట్లో ఫ్రస్ట్రేషన్లు, ఆఫీస్లో ఫ్రస్ట్రేషన్లు వంద ఉంటే థియేటర్కి వచ్చిన తర్వాత మాత్రం అన్ని మర్చిపోయి ఓన్లీ ఫన్. అండ్ అది బయటకు వచ్చినప్పుడు చిన్న నవ్వుతూ వెళ్తారు అందరు బయటికి. అండ్ డెఫినెట్గా సంక్రాంతికి మీరు F2 cinema చాలా ఎంజాయ్ చేస్తారు. And it's coming on 12th of Jan, so do watch F2.
sir.
So same content, ఎందుకంటే ఉన్నదే అది కాబట్టి. సో పండక్కి ఓన్లీ ఫన్. సో వచ్చి హ్యాపీగా మీ ఫ్యామిలీతో కూర్చొని ఒక 2 hours 27 minutes enjoy చేసి నవ్వుకొని, దాంట్లో ఏదైనా ఒక చిన్న ఎమోషనల్ టచ్ కూడా ఉంటుంది. సో అన్నీ మీరు ఎవ్రీథింగ్ మీరు కనెక్ట్ అయ్యి వెళ్తారు సినిమాకి. ఇంకొకటి, ఈ సినిమా చూశాక ఎవ్రీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటికి వెళ్ళాక ఒక 15 minutes దీని గురించి మాట్లాడుకుంటారు.
Okay, very good.
ఈ ఫిలింలో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడుకుంటారు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ మాట్లాడుకుంటారు, వాళ్ళ లైఫ్లో ఉన్న మూమెంట్స్ రిలేట్ చేసుకుని మాట్లాడుకుంటారు.
ఓ, ఇంటికి తీసుకెళ్తారు సినిమాని.
సో మెమరీస్ ఉంటుంది డెఫినెట్గా,
మెమరీస్కి వెళ్ళి బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. ముందు ఉన్న బాధలన్నీ మర్చిపోయి, ఫ్రస్ట్రేషన్ మర్చిపోయి మళ్ళీ అలా కలిసిపోతారు.
హ్యాపీగా ఉంటారు. మర్చిపోయి
ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా అన్ని తొలగిపోయి
అన్ని తొలగిపోయి
ఉంటాయి, ఛాన్సెస్ ఉన్నాయి.
Okay,
full of love and romance. సరే, what సరే నవ్వేసి
Only fun. సో సడన్ గా అతను చూసారా సార్, ఇంటర్వ్యూ అయ్యేలో ఫ్రస్ట్రేషన్ మనిషి ఫన్
అదే
ఫన్ అయ్యారు.
మోడ్ లోకి వచ్చేసాడు.
అదే అది వా.
థియేటర్లో కూడా ఇదే పరిస్థితి.
నెక్స్ట్ ఇంకేమన్నా అడగండి.
అదే నువ్వు అడుగు, కాదు నువ్వు అడగరా, కాదు నువ్వు అడగ.
నువ్వు అడగరా, నువ్వు అడగరా, నువ్వు అడగ.
అయిపోయిందని తెలిసిపోయింది, ఇంకేం లేదు కదా.
ఓ ఇంకేమున్నాయి సార్?
ఎందుకు అయిపోయినప్పుడు ఊరిని ఎందుకు సార్?
నెక్స్ట్ మా
పోనీ కంక్లూడ్ ఇచ్చేద్దాం సార్, అందరం కలిసి ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేద్దాం Sir.
కంక్లూడా? Happy new year.
అందరికీ happy new year sir.
Happy new year.
అంతేగా
అంతేగా.
అంతేగా అంతేగా అంతే.
అంతేగా అంతేగా.
Wish all happy new year.
Happy new year,
Enjoy
Happy new year,
happy new year.
with F2.
enjoy with F2.
F2.
Thank you.